ఫ్రెండ్స్, ఇలా ఈరోజు మేము మినీ బీచ్కి వచ్చాము.
మీరు రాదు
దిగి ఇట్లా వెళ్ళాలి. చూడండి, మినీ బీచ్ అక్కడ అక్కడ ఉన్నది.
వెళ్ళాలి, అక్కడ బొర్రాలి, ఇవాళ ఎంజాయ్ చేయాలి మొత్తం.
నాకు
మినీ బీచ్ చూద్దాం ఎలా ఉందో అని ఫ్రెండ్స్తో అనుకున్నాము. చూడడానికి రావడం జరిగింది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మినీ బీచ్కి వచ్చేసాం. చాలా ఆహ్లాదకరంగా ఉన్నది, చాలా ఆహ్లాదకరంగా ఉన్నది. ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉన్నది. చాలా మంది వస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నారు వ్యూ.
ఇది పురాతనమైన రోడ్డు.
పాత రోడ్డు
ఈ పాత రోడ్డు అప్పట్లో ఈ ఒక గ్రామం ఉండేది, గ్రామం మునిగిపోయింది. ఈ రోడ్ చూడండి, అక్కడ చూడండి చాలా అందంగా ఉన్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడికి వెళ్దాం మనం ఒకసారి, వాళ్ళ స్పందన ఎలా ఉందో చూద్దాం. వాళ్ళు చూడు ఎలా ఆడుతున్నారో, ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. సండే రోజు, ఇలా సండే
ఈ రోడ్డు చాలా
చూడండి బీచ్, మినీ బీచ్ వైజాగ్. మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. మా భిక్షు బ్రో ఎక్స్ప్లెయిన్ చేస్తాడు చూడండి. ఇప్పుడు ఎటు వెళ్తున్నావు బ్రో?
బీచ్లో బ్రో,
ఎక్కడికి?
ఇక బీచ్
అవి అలలు వస్తున్నాయి కదా,
చేపలు చచ్చిపోయినాయి,
సభలు. అచ్చో, ట్రై చేద్దామా మరి?
చచ్చిపోయినాయి. చీ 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 చీ
అలలు చూడండి, చాలా ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ చూడండి.
బంగారు తీగ.
పాంప్లెట్ పెద్దది చూడు అనిల్.
జనాలు ఉన్నది చూస్తే బాగుంది. బీచ్లో పిచ్చ పిచ్చి
చెప్పు అన్న.
ఎలా ఉంటుందో అనుకున్నాం కానీ వచ్చినందుకు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఆ చివర సేమ్ సముద్రం వల్ల వ్యూ, సముద్రాన్ని చూసినట్టే అనిపించింది. చివరలో సముద్రమును ఆకాశం అంటుకున్న ఫీలింగ్ మనలో కలిగింది. కరీంనగర్లో ఇంత మంచిగా ఉండడం, సేమ్ సముద్రం లాగా అలలు చూడండి ఎట్లా వస్తున్నాయో. ఈ అలలు సేమ్ సముద్రం లాగా సముద్రం లాగానే అనిపిస్తుంది. చాలామంది వచ్చారు చూడడానికి. ముఖ్యంగా మన కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుండి చాలామంది వచ్చారు.
అదే.
ఉంది. చాలా ఆనందంగా ఉంది. చాలా రోజుల తర్వాత. అదే చెప్పండి.
ఓకే, అన్నీ ఐటమ్ నాది. ఒకటి దించరా బాబు, ఒకటి గిట్ల దించరా, గిట్లా గిట్ల దించ.
ఏం చెప్తున్నావు? మినీ ట్యాంక్లో
రాయికాలు, అందుకే మినీ బీచ్కి వచ్చినామండి.
వీడియో కంటిన్యూ చేస్తా. సరే సరే, వీడియో కాల్ చేస్తా. ఈయనే కరీంనగర్ డ్యామ్ ఉన్నాం.
ఓం నమ శివాయ. ఏమైంది, వస్తున్నారా
అరే బీచ్కి వచ్చినాం.
ముసళ్ళు ఉన్నాక వీళ్ళెంత
మనోళ్ళు?
ఏ వస్తున్నాం వస్తున్నాం వస్తున్నాం.
వస్తున్నారా?
మనం వైజాగ్ వెళ్ళి మనం బీచ్లో ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం. మనం ప్లాన్ వేసుకున్నాం లేదా?
అవును,
వేసుకున్నాం కానీ ఇక్కడనే ఇంత ఎంజాయ్ ఉన్నది చాలా.
మొన్నటి నుండి పోదాం పోదాం అని అంటున్నావు, ఇప్పుడు వచ్చినావు, నీకేమనిపిస్తుంది చెప్పిడా?
చాలా ఆనందంగా అనిపిస్తుంది.
ఆనందం అంటే ఎట్లా?
ఇగో ఈ నీళ్ళలాగా
ఇంకేమనిపిస్తుంది?
ఇంకా డై కొట్టి ఈత కొట్టాలనిపిస్తుంది.
కొట్టు.
కొడతా కొంచెం అయినా సూపర్గా అనిపిస్తుంది.
ఇంకేమైనా గమ్మత్ గమ్మత్ అనిపిస్తుందా?
ఇట్లా చూడండి ఎంతమంది వస్తుర్రు. అటు చూడు, ఇటు చూడు, చూడు కొంచెం మంది
ఏదేది? ఏ నిజమేనా? మరి మందు తెచ్చుకున్నావా?
తేలే తేవాలి. ఇప్పుడు పంపిస్తున్న బొమ్మరిని
ఏం తెప్పించుకుంటాను?
పాల పిట్టలు
పాల పిట్టాలంటే
పాలలో ఉండే పిట్టలను పాల పిట్టలు అంటారు.
సందమా కొడపలద్దా?
అద్దు
ఇంకా
పాల పిట్టలతోటి చికెన్ మండి, చికెన్ మండి
జర గట్టిగా మాట్లాడరా, మెల్లగా మాట్లాడబడితే. చికెన్ మండి ఇక్కడ దొరుకుతుందా చికెన్ మండి?
కరీంనగర్ లేదా దగ్గరనే?
తెప్పేసుకొని పోదావా మరి అక్కడ ఎలాగందల గిట్ట?
అది ఉన్నది, అటు పోయిన వాళ్ళు పోదాం పర్రి. దాన్ని మెల్ల నడపచ్చు. కడిగే.
బోట్స్ ఉన్నాయి కదా, బోట్.